ప్రత్యేక Telangana ను తెచ్చిన పార్టీగా brs కు ప్రత్యేక గుర్తింపు ఉంది. Telangana రాష్ట్రాన్ని ఒక దశాబ్ద కాలం పాటు పరిపాలించింది. దాదాపుగా 24 ఏళ్ల నుంచి Telangana రాజకీయాలను శాసిస్తోంది. మరి అలాంటి పార్టీకి ఇప్పుడు ఏమైంది? brs విలీనం కాబోతుందంటూ రెండు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలో స్టేట్మెంట్లు ఇస్తున్నాయి. ఇప్పుడు ఇది Telangana రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. 2014 నుంచి 2023 వరకు తారా జువ్వలా వెలిగిన brs ఇప్పుడు కనుమరుగవుతుందా? పొలిటికల్ పార్టీలు ఇచ్చిన స్టేట్మెంట్లు ఆరోపణలుగానే మిగిలిపోతాయా? brs నెక్స్ట్ స్టెప్ ఏంటి? దేశంలోని ప్రధాన జాతీయ పార్టీలో brs విలీనం అవుతుందంటూ ఎప్పటి నుంచో వాదోపవాదాలు నడుస్తూనే ఉన్నాయి. బీజేపీలో brs విలీనమవుతుందని కాంగ్రెస్, లేదు లేదు కాంగ్రెస్లోనే brs విలీనమవుతుందని బీజేపీ వరుస ప్రకటనలు చేస్తూ పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. మరోవైపు చిల్లర ప్రచారాలు మానుకోవాలంటూ brs ముఖ్య నేతలు వార్నింగ్ ఇస్తున్నారు. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ చేస్తున్న విమర్శల మధ్య గులాబీ పార్టీ నలిగిపోతోంది. brs పార్టీ భవిష్యత్ ఏంటి? మరి రెండు జాతీయ పార్టీల్లో ఏదో ఒకదానితో విలీనం తప్పదా అని కొందరు చర్చిస్తున్నారు. బీజేపీలో brs విలీనమవుతుందని సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ నేతలు అదే పనిగా కామెంట్ చేస్తున్నారు. బీజేపీలో విలీనమయ్యే ప్రసక్తే లేదని, కాంగ్రెస్లోనే విలీనమవుతుందని కమలం నేతలు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. అసలు వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకైనా brs పార్టీ మనుగడలో ఉంటుందా అన్న సందేహం గులాబీ నేతలను గందరగోళానికి గురిచేస్తోంది. ఇప్పటికే 10 మంది brs ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. త్వరలో మరికొంతమంది చేరుతారనే చర్చ జోరుగా సాగుతోంది కూడా. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీలో brs ఎలా విలీనమవుతుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇటీవల బీజేపీలో brs విలీనంపై ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. brs పార్టీ బీజేపీలోనే విలీనం అయ్యే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. బేరసారాలు వివిధ స్థాయిల్లో జరుగుతున్నాయని, KCR కు గవర్నర్ పదవి, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారని, హరీష్ రావు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అవుతారని వ్యాఖ్యానించారు. రాజ్యసభలో brs కి ఉన్న 4 ఎంపీలకు బదులుగా కవితకు బెయిల్ వస్తుందన్నారు. కవితకు రాజ్యసభ ఎంపీ పదవి ఇస్తారని చెప్పుకొచ్చారు. ఆగస్టు 16న ఢిల్లీ పర్యటనలో తెలుగు మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు.
కేంద్ర మంత్రి Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. brs పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని అన్నారు. అవినీతి పార్టీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ బీజేపీకి లేదని తేల్చి చెప్పారు. KCR, కేటీఆర్ పేరెత్తితేనే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉందని అన్నారు. brs అవుట్డేటెడ్ పార్టీ అని తేల్చేశారు. ఆ పార్టీ ఎమ్మెల్యేల అవసరం కాంగ్రెస్కే ఉందని చెప్పారు. రుణమాఫీ కాక రైతులు కాంగ్రెస్ దిష్టిబొమ్మలు కాల్చేస్తున్నా పట్టించుకోరా అంటూ బండి నిప్పులు చెరిగారు. రుణమాఫీ సహా 6 గ్యారంటీలపై చర్చను పక్కదారి పట్టించేందుకు విలీన డ్రామాలు ఆడుతున్నారని ఫైర్ అయ్యారు.
పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘట్కా పరిస్థితి. ఇవాళ 8 మంది మాకేం అవసరం చెప్పు? brs పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి, ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ brs పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది. ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం వస్తుంది? మేము brs పార్టీ వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా? KCR ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పన్నా? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. అంటే brs పార్టీ కాంగ్రెస్ పార్టీ పోతాను వాళ్ళే స్పష్టత ఇచ్చారు కదా. KCR కేటీఆర్ విషయంలో మీరు ప్రజల దగ్గర పోతే చీతు అంటారు, రాళ్ళతో కొడతారు. మరి గా పార్టీని మేమెందుకు చేసుకుంటామన్న? వాళ్ళు పోయే వాళ్ళు తెల్లబోతున్నారు. ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా చేసుకొని గంపగుత్తగా హోల్సేల్గా లాస్ట్కి ఒకటిసారి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఈయన సిఎల్పిని హోల్సేల్గా చేసుకున్నారు కదా. అందుకే brs పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ అయింది. ప్రజల లోపల ఏం చర్చ జరుగుతుంది, ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావుగా వాడుకుంటారు ఇద్దరు. వాళ్ళ brs పార్టీ ఏం లేని పార్టీ అది.
brs విలీనం వార్తలపై పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. పార్టీపై దుష్ప్రచారం చేస్తున్న మీడియా సంస్థలు, వ్యక్తులు వెంటనే ప్రజలకు వివరణ ఇవ్వాలని, లేదంటే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కేటీఆర్ హెచ్చరించారు. 24 ఏళ్లుగా ఇలాంటి అనేక కుట్రలు, కుతంత్రాలు, కుట్రదారులను ఎదుర్కొన్న పార్టీ తమదన్నారు. Telangana ప్రజల కోసం brs నిలబడుతుందని, పోరాడుతుందని కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికైనా అడ్డగోలు అసత్యాలను, దుష్ప్రచారాలను మానుకోవాలని పార్టీలకు కేటీఆర్ హెచ్చరించారు. అయితే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారనే ప్రచారం ఈ మధ్య మొదలైంది కాదు. లోక్సభ ఎన్నికల ఫలితాలు వచ్చిన కొన్ని రోజుల తర్వాత నుంచే ఈ టాక్ వినిపిస్తోంది. ఆ మధ్య మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లిన కేంద్ర బీజేపీ లీడర్లతో చర్చలు జరిపారని, ఆ సమయంలోనే పార్టీ విలీనం ప్రతిపాదన తెర మీదికి వచ్చిందని అంటున్నారు. కానీ పార్టీని విలీనం చేయడం వల్ల కలిసొచ్చే లాభ నష్టాలపై క్లారిటీ లేకపోవడంతోనే గులాబీ బాస్ KCR తుది నిర్ణయం తీసుకోలేదనే టాక్ ఉంది. అయితే విలీనం చేయాలా లేకపోతే కేంద్ర బీజేపీతో కలిసి పనిచేయాలా అనే దానిపై కవితకు బెయిల్ వచ్చిన తరువాత KCR ఓ నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.